Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సన్యాసి సామ్రాట్టు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒకానొక కాలంలో సికిందర్ అనే మహారాజు ఈ ప్రపంచాన్నే జయించాడు. అలా రాజ్యం వెనక రాజ్యం, రాజ్యం వెనక రాజ్యం మీద దండయాత్ర చేసుకుంటూ ఉండగా అతనికి ఒకరోజు మరో రాజ్యం ఎదురైంది. ఆ రాజ్యం మీద కూడా యుద్ధం చేసి ఆ రాజుని ఓడించాడు. ఓడించి ఆ విజయ గర్వంతో ఆ గెలిచిన రాజ్యం యొక్క పట్టణంలోకి వెళ్ళాడు. సికిందర్ ఆ పట్టణంలోకి వెళ్ళేసరికి ఆ పట్టణ ప్రాంగణం అంతా ప్రజలతో నిండిపోయింది. తమ రాజు ఓడిపోయాడన్న బాధ కంటే ప్రపంచాన్ని ఓడించిన సికిందర్ని చూడాలనే ఉత్సాహమే ఆ ప్రజలలో ఎక్కువగా కనిపిస్తుంది. దీంతో సికిందర్ని చూడడానికి అక్కడున్న ప్రజలంతా ఎగబడ్డారు. ఆ వచ్చిన వారిలో కవులు, పండితులు, శిల్పకారులు, బిక్కులు, ఇలా రకరకాల నైపుణ్యవంతులు కూడా ఉన్నారు. సికిందర్ని చూసి వాళ్ళందరూ ఎంతగానో సంతోషపడ్డారు. ఆ జనం తనని ఆమోదించడం చూసి సికిందర్కి కూడా చాలా ఆనందం వేసింది. ఇది ఒక పర్వదినంలా ఉంది. నాకు చాలా గర్వంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇలా చూడడం. ఈ రాజ్యంలో ప్రపంచంలోనే అత్యంత జ్ఞానవంతుడైన డియోజనీసు అనే వ్యక్తిని గురించి నేను విన్నాను. అతను మీలో ఉంటే వెంటనే దయచేసి ఇక్కడికి వస్తే అతన్ని చూడాలని ఉంది అని రాజు అన్నాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ మొహాలు మొహాలు చూసుకున్నారు. ఎందుకంటే డియోజనీసు అక్కడికి రాలేదు. రాజ్యం అంతా సికిందర్ని చూడ్డానికి కదిలి వచ్చినప్పటికీ డియోజనీస్ మాత్రం అక్కడికి రాకపోవడం సికిందర్కి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు సికిందర్ అని వెతుక్కుంటూ వెళ్తే ఆ రాజ్యంలో ఉన్న సముద్రపు ఒడ్డున కూర్చొని సూర్యరశ్మిని అతను అనుభవిస్తున్నట్లు తెలిసింది. దీంతో మహారాజు సికిందర్ తానే స్వయంగా సముద్రపు ఒడ్డుకు బయలుదేరాడు. అక్కడ సముద్రం ఒడ్డున వేడి సూర్యుడి వెలుగులో చలి కాచుకుంటూ మన డియోజనీసు చాలా హాయిగా కనిపించాడు. సికిందర్ మెల్లగా వెళ్ళి అతని ముందు నించున్నాడు. జగజ్జేతను, చక్రవర్తిని నేనే సికిందర్. నిన్ను చూడడానికి స్వయానా నేనే ఇక్కడికి వచ్చాను. నీకు ఏ వరం కావాలో కోరుకో. నువ్వు కోరుకున్న వరాన్ని నేను ఇవాళ నీకు ఖచ్చితంగా ఇస్తాను అని సికిందర్ ఎంతో డాబుగా దర్పంగా చెప్పాడు. అప్పుడు ఆ డియోజనీసు తన తల ఎత్తి సికిందర్ ముఖంలోకి చూశాడు.
చలిని తగ్గించే వెలుగువేడిని నాకు నువ్వు ఇవ్వగలవా? నా కోరిక ఇదే. దయచేసి నా ముందు నుంచి నువ్వు అడ్డం తప్పుకో అని దురుసుగా సమాధానమిచ్చాడు. దీంతో అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. సికిందర్కి కూడా ఏం మాట్లాడాలో తెలియక వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. డియోజనీస్ గడుసుతనాన్ని ఎంతో మంది మెచ్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.